మీరు అనుకుంటున్న ప్రతి ఆలోచన నిజంగా మీది కాదేమో అని ఎప్పుడైనా అనిపించిందా? మన మెదడు ఎంతో తెలివిగా కనిపించినా కొన్ని చీకటి మాయల్లో మునిగిపోయి మనల్ని మోసం చేస్తూనే ఉంటుంది. ఈ వీడియోలో మీరు తెలుసుకోబోయే 10 మానసిక మాయలు మీ జీవితం గురించి ఎలా ఆలోచిస్తారో మిమ్మల్ని పూర్తిగా మార్చేస్తాయి. పాయింట్ నెంబర్ 1, కన్ఫర్మేషన్ బయాస్, ధృవీకరణ మాయ. మన మెదడు ఒక నమ్మకాన్ని ఏర్పరచుకున్నాక అదే నిజమని నమ్మించుకునే సమాచారాన్నే చూడడం, దీన్నే కన్ఫర్మేషన్ బయాస్ అంటారు. ఇది మన అభిప్రాయాలను ఫిక్స్ చేసి వాస్తవాలను పక్కన పెట్టేలా చేస్తుంది. Point number 2, anchoring bias. ఒకవేళ మీరు మొదటగా ఏదో ఒక సమాచారం చూసారంటే లేదా విన్నారంటే అది తప్పైనా తర్వాత వచ్చే సమాచారం మీద దాని ప్రభావం ఉంటుంది. ఉదాహరణకి ఒక ఫోన్ ధర మొదటగా 30,000 రూపాయలు అనిపించినప్పుడు అదే ఫోన్ 20,000కు వస్తే అది మంచి డీల్ అనిపిస్తుంది. కానీ అది నిజం కాదని మనం గుర్తించలేకపోవడం. అవైలబిలిటీ హ్యూరిస్టిక్, అనుభవ సులభత మాయ. మీరు ఇటీవల ఏదైనా వార్తల్లో దొంగతనం చూసారా? అదే విషయాన్ని మీ మెదడు ఎక్కువగా గుర్తుపెట్టుకుని ప్రతి చోట దొంగలే ఉన్నారన్నట్టు అనిపిస్తుంది. అంటే మన మెదడుకి తాజా విషయాలపై ఎక్కువ ప్రభావం చూపిస్తుంది అని అర్థం చేసుకోండి. Point number 4, spotlight effect. అందరూ మనల్నే గమనిస్తున్నారని మనకు అనిపించడం, దీన్నే స్పాట్లైట్ ఎఫెక్ట్ అంటారు. కానీ నిజంగా ఎవ్వరూ మనల్ని చూడరు, ఎవ్వరూ మనల్ని గమనించరు. కానీ నిజంగా ఎవ్వరికీ మన గురించి అంతగా పట్టించుకునే ఆలోచన కూడా ఉండదు. కానీ మనకు మాత్రం అందరూ మనల్నే చూస్తున్నారు, మనల్నే గమనిస్తున్నారని పదే పదే అనిపిస్తూ ఉండడం. Point number 5, Dunning Kruger effect. తెలివి తక్కువ వాళ్ళకి తాము ఎంత తెలివిగా ఉన్నామన్న అహంకారం ఎక్కువగా ఉంటుంది. అదే ఈ మాయ. నిజంగా తెలివైన వాళ్ళు తాము ఇంకా తెలుసుకోవాల్సింది ఉందని ఒప్పుకుంటారు. కానీ తెలివి తక్కువ వాళ్ళు మాత్రమే అన్నీ మాకే తెలుసు అని వితండ వాదన చేస్తూ ఉంటారు. ఈ మాయ కారణం చేతే వాళ్ళు ఆ రకంగా ప్రవర్తిస్తూ ఉంటారు. Point number 6, false consensus effect. మన అభిప్రాయమే అందరికీ ఇష్టమని, ఆలోచనలు అందరివి మనలాగే ఉంటాయని అనుకుంటూ ఉంటారు. కానీ నిజంగా మనం ఒక చిన్న గ్రూప్లో మాత్రమే ఉన్నామని తెలుసుకోలేకపోతారు. Point number 7, cognitive dissonance, ఆలోచన సంఘర్షణ మాయ. మన నమ్మకాలకి మన ఆచరణకి మధ్య చాలా తేడా వచ్చినప్పుడు మన మెదడు అసహనంగా ఫీల్ అవుతుంది. దాన్ని తగ్గించుకునేందుకు మనం తప్పుడు పనిని సరికాని కారణాలతో వ్యక్తీకరిస్తూ ఉంటాం. దీనినే ఆలోచన సంఘర్షణ మాయ అంటారు. Point number 8, framing effect. For example, ఏదైనా ఒక విషయంలో 90% సక్సెస్ రేట్ సాధించామని చెప్పండి, వినడానికి చాలా మంచిగా అనిపిస్తుంది. కానీ అదే విషయాన్ని తిప్పి 10% ఫెయిల్ అయిపోయామని చెప్పండి, వినడానికి చాలా డేంజర్గా అనిపిస్తుంది. Point number 9, self serving bias, స్వార్థమాయ. మనం విజయాన్ని మన తెలివిగా అనుకుంటాం, కానీ ఓటమిని మాత్రం లక్ మీద లేదా ఇతరులపై పడేస్తాం. ఇదే self serving bias. Point number 10, illusion of control. మనకు ఏమీ నియంత్రణలో లేని పరిస్థితుల్లో కూడా మనమే దాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేశాము అంటూ భావిస్తూ ఉంటాం. ఫర్ ఎగ్జాంపుల్, మనం ఎగ్జామ్ రాయడానికి వెళ్ళినప్పుడు ఒక లక్కీ పెన్ పట్టుకుని వెళ్ళడం లాంటిదన్నమాట. ఈ మాయలు తెలుసుకుంటే మన జీవితాన్ని మనమే షేప్ చేసుకోవచ్చు. మీ మెదడును అర్థం చేసుకోండి, మీ జీవితాన్ని మారుస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే మీ స్నేహితులతో షేర్ చేయండి. మనం మన మెదడుని జాగృతంగా వినియోగించుకుందాం. ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. మరియు మీకు ఎలాంటి వీడియోలు కావాలో కూడా కామెంట్లో తెలపండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం తెలుగు ఫ్యాక్ట్ పల్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
That's it all today for guys. మరో నిజంతో మళ్ళీ కలుద్దాం. జై హింద్.